బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితను సస్పెండ్ చేశారు. ఆమె నిన్న చేసిన వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయి. పార్టీని డిఫేమ్ చేసేట్టుగా, అవమానపరిచే విధంగా ఉన్నాయి. హరీష్ రావు కాళేశ్వరానికి ప్రాజెక్టుకు సంబంధించి అవినీతి జరిగింది, దానికి కారణం మా నాన్న కాదు హరీష్ రావు అంటూ చెప్పుకొచ్చింది. కానీ ఎవరైనా చెప్పినా బీఆర్ఎస్ పార్టీ అనేది కేసీఆర్ది, అందులో కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే. ఏం జరిగినా కూడా ఆయనే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఆయనకి తెలియకుండా ఏం జరగదు. అసలు రెండోసారి గెలిచిన తర్వాత హరీష్ రావుకి పదవి ఇవ్వడం కూడా చాలా ఆలస్యమైంది. హరీష్ రావు పట్ల అనుమానంతో, అవమానంతో కూడా ఆయన ప్రవర్తించారు. అలాంటిది కేసీఆర్కి సంబంధం లేకుండా ఎలా ఉంటుంది? కనుక ప్రజలందరికీ తెలుసు, ఈ కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటే వాళ్ళ నాన్న ప్రత్యక్షంగా అవమానించినట్టే, మా నాన్నకేం సంబంధం లేదని ఆమె చెప్పినప్పటికి కూడా. జైలుకు వెళ్ళిన తర్వాత ఆమె జైల్లోంచి బయటకు వచ్చేసరికి ఆమెలో ఆత్మవిశ్వాసం రెట్టింపోయింది. రాజకీయాల్లో నేను ఎన్ని కష్టాలను ఎదుర్కోగలను, ఏదైనా చేయగలనని. ఆమె మొట్టమొదటిగా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తర్వాత స్థానం తనకి ఇవ్వాలన్నట్టు ఆశించింది. అలా ఎక్కడా జరగదు. కొడుకుంటే కొడుక్కే వస్తుంది వారసత్వం, ఆస్తులు కొడుక్కే వస్తాయి, రాజకీయ వారసత్వాలు కొడుకే వస్తాయి. సినిమా నటులైనప్పటికి కూడా హీరోలుగా వాళ్లే ఉంటారు. వారసత్వం అనేది కొడుకే రావడం అనేది మన ఇక్కడ హిందూ సాంప్రదాయం, మన భారతదేశ సాంప్రదాయం అదే. సో దాన్ని వదిలేసి ఈమె నాకే వారసత్వం కావాలన్నట్టుగా ప్రవర్తించింది. దాంతో కేసీఆర్ ఆమెను దూరంగా పెట్టి క్లియర్ మెసేజ్ ఇచ్చాడు, నువ్వు అనవసరం అని. బహుశా ఆమె తాడో పేడో తేల్చుకోవడానికే ఇలాంటి ప్రకటన చేసి ఉంటుంది. ఈ ప్రకటన తర్వాత బీఆర్ఎస్ నుంచి ఆమెని సస్పెండ్ చేసినాక ఆమె కొత్త పార్టీ పెట్టి కేసీఆర్ తరహాలో తెలంగాణ ఆత్మని నేను మేల్కొల్పుతానన్న విశ్వాసం ఆమెకి జైల్లో కలిగి ఉంటుంది. చాలామంది జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళంతా కూడా ముఖ్యమంత్రులు అవడం వల్ల ఆమెకి విశ్వాసం కలిగిందేమో బహుశా. తిరిగి ఆమె కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉంది.